నమో వినాయక శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. వృషభ రాశి వారికి రేపు జూలై ఇరవై నాలుగవ తేదీ గురువారం రోజున వృషభ రాశి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి, అలాగే రేపు వృషభ రాశి వారు ఏ దేవత ఆరాధన చేసుకుంటే మంచిది అనే పూర్తి వివరాలు మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరంగా అన్ని విషయాలు తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే వృషభ రాశి రాశి చక్రంలో రెండవ రాశి. వృషభ రాశికి అధిపతి శుక్రుడు. వృషభ రాశి వారికి ఈ జూలై ఇరవై నాలుగవ తేదీ గురువారం రోజున ఎలా ఉండబోతుంది అని చూసినట్లయితే గనుక వీరికి రేపటి రోజున తమ స్నేహితులతో అలాగే సన్నిహితులతో మీరు అయితే రేపటి రోజున ఉత్సాహంగా సమయాన్ని గడుపుతారు. అలాగే అదేవిధంగా మీరు రేపటి రోజున సేవా కార్యక్రమాలలో కూడా పాల్గొంటారు. ముఖ్యంగా మీకు రేపటి రోజున పాత బాకీలు వసూళ్లు అయ్యే అవకాశము ఉంది. వృషభ రాశి వారికి రేపటి రోజున మీ సోదరి సోదరుల నుండి విలువైన సమాచారం తెలుసుకోబోతూ ఉన్నారు. ముఖ్యంగా మీకు వారితో ఉన్న గొడవలు కానీ మనస్పర్ధాలు కానీ అవి అయితే పూర్తిగా తొలగిపోతాయి. దీంతో పాటుగా వృషభ రాశి వారికి ఈ సమయంలో ఆప్తులు బాగా పెరగనున్నారు. మీ మంచితనాన్ని అందరూ మెచ్చుకుంటారు. వృషభ రాశి వారు ప్రయాణాలు చేసే అవకాశం కనిపిస్తోంది. కుటుంబ సమస్యల నుండి కూడా మీరు బయటపడతారు. అంటే మీ సమస్యలకు చక్కటి పరిష్కారం దొరుకుతుంది. వృషభ రాశి వారు అనుకున్నది సాధిస్తారు. లక్ష్యాలని మీరు అయితే తేలికగా సాధిస్తారు. బంధుమిత్రులతో మీరు ఆనందంగా గడుపుతారు. కుటుంబ సభ్యులకు మీరు మంచి చేస్తారు. ఇంట్లో మంచి జరుగుతుంది. రేపటి రోజున మీకు గొప్పవారితో పరిచయాలు ఏర్పడతాయి. ఇష్టమైన వారితో మీరు రేపటి రోజున చక్కగా టైం స్పెండ్ చేస్తూ ఉంటారు. ఇంట్లోకి విలువైన వస్తువులను కొనుగోలు చేయాలి అనే మీ ఆలోచన తప్పక ఫలిస్తుంది. వృషభ రాశి వారికి ఒక లక్షణం రేపటి రోజున కలుగుతుంది. అది ఏమిటంటే మీరు ఒంటరిగా గడపడానికే ఇష్టపడుతుంటారు. మీరు పనిచేసే కంపెనీలో ముఖ్యమైన స్థానం పొందే అవకాశం లభించబోతోంది. ఫ్రెండ్స్తో కలిసి ఏదైనా సినిమాకు కానీ లేదా ఏదైనా స్పెషల్ ప్లేస్కి మీరు విజిట్ అయ్యే అవకాశం ఉంది. మీరు మీ భాగస్వామితో రేపటి రోజున చక్కగా టైం స్పెండ్ చేస్తారు. అది ఎప్పటికీ గుర్తుండిపోయే విధంగా మారుతుంది. ఇంట్లో ఒక స్పెషల్ సర్ప్రైజ్ మీరు ప్లాన్ చేస్తారు. బంధువులతో మిత్రులతో కలిసి మీరు ఏదైనా వినోద కార్యక్రమంలో పాల్గొనే అవకాశం ఉంది. మంచి విజయాలు మీరు చేసే పనిలో పొందుతారు. అలాగే ఆర్థిక పరంగా మీకు అయితే చక్కటి వృద్ధి అనేది చేకూరుతుంది. ప్రతి విషయంలో మీకు ఒక స్పష్టత అనేది ఏర్పడుతుంది. ఫ్యూచర్ గురించి మీరు చక్కగా ప్లాన్ చేసుకుంటారు.
వృషభ రాశి వారికి రేపటి రోజు అనేది చాలా మంచిగా మారబోతుంది. ఉద్యోగులకు కార్యాలయంలో చాలా విజయవంతమైన ఫలితాలను పొందుతారు. మీ ప్రత్యర్థులు మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకునే అవకాశము ఉంది. కాబట్టి మీరు అయితే రేపటి రోజున చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. మీరు ఎవరిని కూడా గుడ్డిగా నమ్మకూడదు. అయితే ఇలా మీకు అందరితో జరగదు, కానీ ప్రతి ఒక్కరితో జాగ్రత్తగా ఉండటం మంచిది కదా. ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున ప్రతి దానికి కూడా స్పందించాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. కానీ ప్రతిదీ కూడా ప్రశాంతంగా పాజిటివ్ కోణంలో చూడాలి. మీ కుటుంబంలో ఉండే వివాదాలు అయితే పూర్తిగా తొలగిపోతాయి. రేపటి రోజున మీరు మీ కోపాన్ని తగ్గించుకోవాలి. అలాగే రేపటి రోజున వృషభ రాశి వారు మీ ఖర్చులను తగ్గించుకోవాలి. అనవసర ఖర్చులపైన దృష్టి పెట్టి వాటిని ఆపే ప్రయత్నం చేయండి. మీరు మానసికంగా ఆనందంగా ఆరోగ్యంగా ఉండేందుకు ఉద్యానవనంలో నడవడానికి ప్రయత్నం చేయండి. మంచి కూల్ మ్యూజిక్ వినండి. మనస్సు హాయిగా మారుతుంది. ఇష్టమైన పనులు చేయండి. అలాగే మీకు ఉండే స్ట్రెస్ నుండి బయటపడతారు. ఇష్టమైన వారిని కలవండి. ఇష్టమైన పనులు చేయడం ద్వారా ఒక రకమైన హాయిని పొందుతారు. వృషభ రాశి వారు రేపటి రోజున రావి చెట్టు, వేప చెట్టుకు ఒకే దగ్గర ఉంటాయి కదా, ఆ చెట్టుకి మొదట్లో పసుపు కుంకుమతో బొట్లు పెట్టి ఆవు పాలను పోసి ఏదైనా ఫలాన్ని ప్రసాదంగా సమర్పించండి. మీకు అంతా మంచే జరుగుతుంది. రేపటి రోజున వృషభ రాశి వారికి ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.